చూస్తున్నటువంటి యొక్క కార్యక్రమం మరికొద్ది సెకండ్లలోనే చూస్తున్నాం. అది మనకు అదృష్టంగా భావిస్తున్నాం. గట్టిగా గట్టిగా జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్. ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు పూలమాలలతోటి అనుగురాజు యాదవ్ గారికి పూలమాల వేయవలసిందిగా కోరుచున్నాము. ఎంతమంది అయితే ప్రపంచానికి పరిచయం చేయాలని తపన పడ్డారో, ఎంతమంది అయితే రాజుని
అందరికీ నమస్కారం. ఇప్పుడే కొండయ్య గారు అంటున్నారు మంచి కారంగా ఉంది జీడిపప్పు అని. పల్నాడయ్యా కారంగా లేకుండా ఎట్లా ఉంటుందని చెప్పి చెప్పాను నేను. ఈరోజు అనుగురాజు యాదవ్ పల్నాడుని పరిపాలించిన మహారాజు వారి విగ్రహావిష్కరణకి నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని మిమ్మల్ని అందరినీ కలుసుకునేటట్టు చేసిన సభాధ్యక్షులు, నా సోదర సమానుడు, మీ అందరి ప్రియతమ నాయకుడు జంగా కృష్ణమూర్తి యాదవ్ గారికి, మీ అందరి ప్రియతమ నేత, పల్నాడుకే ఒక మార్క్ యరపతినేని శ్రీనివాసరావు గారు, టైగర్, పల్నాడు టైగర్ యరపతినేని శ్రీనివాసరావు గారు, సోదరులు చీరాల శాసనసభ్యులు, అతి తక్కువ సమయంలో ఆ ప్రాంతం వాడు కాకపోయినప్పటికీ కూడా ఆ ప్రాంత ప్రజల మనసును దోచి శాసనసభ్యుడిగా గెలిచి ఇప్పటికి కూడా ఆ ప్రజల మన్ననలను మెండుగా పొందుతున్న సోదరుడు మాలకొండయ్య గారికి, చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు, ఒంగోలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, టూరిజం కార్పొరేషన్ చైర్మన్ గారు నూకసాని బాలాజీరావు గారికి, మనందరి పెద్ద యాదవ కార్పొరేషన్ చైర్మన్, ఏ యాదవుడు తిరుపతి వెళ్ళినా కూడా నేనున్నాను మీకు ఏ అవసరం వచ్చినా అని చెప్పేసి నిలబడే సోదరుడు, భవిష్యత్తులో ఏ యాదవుడు తిరుపతి వెళ్ళినా కూడా డబ్బులు ఉన్నాయా లేదా అని ఆలోచించుకోకుండా నాకు ఒక నీడున్నది అని కల్పించే విధంగా ఒక యాదవ భవనాన్ని నిర్మిస్తున్న పెద్దలు నరసింహ యాదవ్ గారికి, విద్యార్థుల సమస్యల మీద అహర్నిశలు పోరాటం చేస్తూ మీ అందరికీ కూడా పరిచితుడు, విద్యాభివృద్ధికి ప్రత్యేకంగా బలహీన వర్గాల్లో విద్యాభివృద్ధికి కృషి చేస్తున్న డాక్టర్ ఆల వెంకటేశ్వర యాదవ్ గారికి, యువకుడు, పోరాట యోధుడు, మిత్రుడు, యాదవ్ సంఘంలో యాదవ్ సమస్యల గురించి, యాదవ్ యువత గురించి పోరాటం చేసే సుధాకర్ యాదవ్ గారు, మరి మాచర్ల చైర్మన్ గారు సోదరులు కోటయ్య గారికి, మన జెడ్పీటీసీ యువ నాయకుడు జంగా వెంకట కోటయ్య గారికి, ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరీమణులందరికీ కూడా, ప్రత్యేకంగా యాదవ్ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. బ్రహ్మాండమైన విగ్రహాన్ని పల్నాడుకే అందం తెచ్చే విధంగా అనుగురాజు యాదవ్ గారి విగ్రహాన్ని నెలకొల్పారు. ఆయన విగ్రహం చూస్తుంటే, ఆయన వరలో ఉన్న కత్తిని చూస్తే పల్నాడు పౌరుషం, ఆయన మీత మూతి మీద ఉన్న మీసం చూస్తే యాదవ్ పౌరుషం కొట్టొచ్చేట్టు కనపడుతుందని చెప్పేసి మీ అందరికీ శివనీయంగా మనం చేస్తా ఉన్నాను. నేను చాలా మంచి కార్యక్రమం చేశారు. ఎందుకంటే చరిత్ర గురించి అవగాహన కోల్పోతున్న ఈ బలహీన వర్గాలందరికీ కూడా వారి సంఘం ఏ విధంగా ఈ భారత చరిత్రలో లిఖించదగ్గ అధ్యాయాలను రచించిందో మనందరం కూడా మన భావితరాలకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నేను అనుగురాజు ఇప్పుడు ఇంత హోదాలో ఉండి కానీ, ఎంతో కొంత చదువుకుని కానీ, మాకు కూడా అనుగురాజు యాదవ్ గురించి, మలదేవరాజు యాదవ్ గురించి కానీ వీళ్ళందరి గురించి అవగాహన లేదంటే, చరిత్రకారులు ఏ విధంగా చరిత్రని వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు రాసుకున్నారో, వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిన చరిత్రని ప్రజల్లోకి తీసుకెళ్లి ఇదే చరిత్ర, మీరందరూ కూడా ఈ చరిత్రనే ఫాలో అవ్వండి అని రాసిన చరిత్రకారులందరూ కూడా ఈరోజు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది, భవిష్యత్తులో తప్పకుండా ఉంటుందని చెప్పేసి భావిస్తా ఉన్నా నేను. అనుగురాజు యాదవ్ దగ్గర, లేకపోతే మలిదేవరాజు యాదవ్ దగ్గర, లేకపోతే అనుగురాజు యాదవ్ దగ్గర పనిచేసిన నాగమ్మ గురించి, బ్రహ్మనాయుడు గురించి పౌరుషం అని చెప్పేసి రాశారు తప్పితే, వారు ఎవరి దగ్గర అయితే పనిచేశారో, ఏ సంస్థానంలో అయితే పనిచేశారో ఆ రాజు గురించి మర్చిపోతాం అనేది క్షమించరాని నేరం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. నేను ఈరోజు మనందరం కూడా ప్రపంచవ్యాప్తంగా చెప్తా ఉన్నాం, లిబరలైజేషన్ పాలసీ, ఆర్థికంగా భారతదేశం పెరుగుతుంది, దానికి కారణం పివి నరసింహారావు అని చెప్పేసి పేరు పెట్టారు. కానీ దాన్ని తీసుకొచ్చింది, దాన్ని రచించింది ఆ పాలసీలన్నీ తయారు చేసింది మన్మోహన్ సింగ్ గారు. కానీ మన్మోహన్ సింగ్ గారు పేరు రాలేదే. పివి నరసింహారావు గారు ప్రభుత్వంలో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉండగా ఈ భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు వచ్చినాయని చెప్పేసి ఈ రోజు కూడా గొప్పగా చెప్తాం. మరి ఆ రోజు పల్నాడులో జరిగిన సంస్కరణ కానివ్వండి, లేదా పల్నాడులో జరిగిన సామాజిక న్యాయం కానివ్వండి, అవన్నీ కూడా అనుగురాజు యాదవ్ గారి నేతృత్వంలో జరిగిందని చెప్పేసి చరిత్రకారులు ఎందుకు రాయలేదో సమాధానం భవిష్యత్తులో తప్పకుండా యువత ప్రశ్నిస్తుందని చెప్పేసి మనం చేస్తాం. నేను మహాత్మా గాంధీ గారు అస్పృశ్యతని పారదోలటానికి పోరాటం చేశారు, ఎటువంటి సందేహం లేదు. ఆయన చాలా పోరాటం చేశారు. దళితుల్ని హక్కును చేర్చుకున్నారు, దళితులకి దేవాలయాల్లో ప్రవేశం ఇవ్వాలని పోరాడారు. ఆయన చాలా చేశాడు. కానీ ఆయన కంటే ముందు తన సైన్యంలో సైన్యాధిపతిగా ఒక దళితుని చేసుకున్న అనుంగరాజు యాదవ్ గారి పేరు ఎందుకు చరిత్రకారులు రాయలేదో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఏదేమైనా కూడా కేవలం విగ్రహం స్థాపించుకున్నాం, ఏదో పార్థసారథి గారు వచ్చారు, కొండయ్య గారు వచ్చారు, శ్రీనివాసరావు గారు వచ్చారు, జంగన్న నేతృత్వంలో లేకపోతే మన జనార్దన్ గారి జనార్దన్ గారు కదా, జనార్దన్ రావు గారు ఈ కమిటీ ఒక విగ్రహాన్ని అందమైన విగ్రహం చేసిందని ఇంటికి వెళ్ళిపోవద్దని చెప్పేసి మనం చేస్తాను. కనీసం యువతైనా సరే దీని గురించి, చరిత్ర గురించి మీరు తెలుసుకుని ఆ చరిత్ర స్ఫూర్తితో రాబోయే రోజుల్లో అభివృద్ధి చెందాలి అని చెప్పేసి మీ అందరికీ శివనిగా మనం చేస్తాను. ఈరోజు మనం మన నాన్న, మన తండ్రి, మన అయ్య ఒక్క గొర్రెను తక్కువ ఇస్తే కర్ర వేసుకెళ్ళిపోయి మీదకెళ్ళి తలకాయలు పగలగొడతామే. మరి ఈ దేశంలో జరుగుతున్న అభివృద్ధిలో నా వాటా ఎంత అని చెప్పేసి ఎందుకు బలహీన వర్గాలు అడగలేకపోతున్నారో ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించమని చెప్పేసి మనం చేస్తాం. దేశం అభివృద్ధి చెందుతుంది, పేపర్లో చదువుతా ఉన్నాం, బ్రహ్మాండంగా వెలిగిపోతుందని చెప్పేసి, కానీ ఆ వెలుగులో మనకు అందిన వెలుగెంత అని చెప్పేసి మనం ఆలోచించాలి. దానివల్ల మనకు వస్తున్న ఫలాలు ఎంత అని చెప్పేసి ఆలోచించాలని చెప్పేసి మీకు మనం చేస్తాను. నేను ఎవరిని మనం కించపరచక్కర్లేదు, ఎవరిని విమర్శించక్కర్లా, కానీ మన కోసం మనం పోరాడాల్సిన అవసరం ఉంది. మన తండ్రి ఆస్తిలో కొద్దిగా తేడా చేస్తే అన్నదమ్ముల మధ్య మనం తగదాకెళ్తాం, కోర్టులకు వెళ్తాం, అవసరమైతే కర్రలు కత్తులు పట్టుకుంటాం. కానీ ఈ దేశ అభివృద్ధిలో మనం ఎందుకు భాగాన్ని పొందలేకపోతున్నామో మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తున్నాను. మీ చుట్టుపక్కల చాలా పరిశ్రమలు ఉంటాయి. ఆ పరిశ్రమలకి బ్యాంకులు వేల వేల కోట్ల రూపాయలు అప్పులు ఇస్తూ ఉంటారు. వాళ్ళు ఎగ్గొట్టినా కూడా మీ ఎదురుగుండానే, మీ కళ్ళెదురుగుండానే మంచి పెద్ద కారులో తిరుగుతూ ఉంటారు. కానీ మనం గొర్రెలకి లోన్ తీసుకున్నా, గేదెకు లోన్ తీసుకున్నా అది కట్టలేకపోతే ఆ మేనేజర్ వచ్చి మన ఇంటికాడ కూర్చుని అవమానిస్తూ ఉంటాడు. ఏమిటి దీనికి కారణం అని చెప్పేసి మీరందరూ కూడా ప్రశ్నించాలని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. ఏమయ్యా ఎగ్గొట్టినోడు నీ దగ్గరకు వస్తేనేమో మళ్ళీ ఇంకొక రూపంలోనో ఇంకో పేరు మీద రుణాన్ని ఇచ్చి అతను అభివృద్ధి అవటానికి సహాయపడుతున్నావే మేనేజర్ గారు. మరి మేము కష్టపడి కాళ్ళు అరిగిపోయేలాగా, మోకాళ్ళు అరిగిపోయేలాగా గొర్రెలు తిప్పుకుంటూ సంప మా కాళ్ళ మీద మేము నిలబడుతున్నాం, మాకు సహాయం చేయమంటే ఎందుకు అనేక రూల్స్ చెప్తామని చెప్పేసి బ్యాంకులు ఎదురుగుండా మీరందరూ కూడా ధర్నాలు చేయాలని చెప్పేసి కూడా మీ అందరికీ సేవనీయంగా మనం చేస్తారని ఈరోజు చాలా మంది అధికారులు చెప్తారు, బ్యాంక్ మేనేజర్లు చెప్తారు, పేదోడికి లోన్ ఇస్తే ఎగ్గొడతాడండి, బ్యాంకు కుప్పకూలిపోతుంది, బ్యాంకు వ్యవస్థ కుప్పకూలిపోతుంది అని చెప్పేసి చాలా ఉపన్యాసాలు చెప్తారు మేనేజర్ అందరూ కూడా. ఒకసారి అడగండి మేనేజర్ని ఈ నడి రోడ్లో నిలబెట్టి, అయ్యా మీ బ్యాంకులో ఎంత అప్పులు ఇచ్చారు, మీ బ్యాంకులు ఎగ్గొట్టిన వాళ్ళు ఎవరు, ఆ బ్యాంకులు ఎగ్గొట్టిన వాళ్ళు అగ్రవర్ణాల, పేద వర్గాల, బలహీన వర్గాల, దళితులు అని చెప్పేసి ప్రజలకు తెలియజేయమని చెప్పేసి చెప్పండి. కాబట్టి మీరందరూ కూడా తప్పకోకుండా ఇందాక బాలాజీ గారు చెప్పారు, చాలా అవకాశాలు వస్తున్నాయి. ప్రత్యేకంగా మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా చెప్తా ఉంటారు ప్రతిపక్షం అంతా కూడా. చంద్రబాబు నాయుడు గారు నాకు ఒక్కటే చెప్పారు, సారథి నా ఆలోచన ఏమిటంటే కేవలం సంక్షేమ కార్యక్రమాలతో సరిపుచ్చుకుంటే బలహీన వర్గాలు కానీ దళితులు కానీ అభివృద్ధి చెందరు. నేను ఏదైతే ఆలోచన చేస్తున్నానో సాఫ్ట్వేర్ తీసుకురానియండి, లేకపోతే పెద్ద పెద్ద పరిశ్రమలు తీసుకురానియండి, లేకపోతే ఇంకేదో వ్యవస్థలు తీసుకురానియండి, ఆ వ్యవస్థల్లో, ఆ సాఫ్ట్వేర్లో, ఆ పరిశ్రమల్లో ఒక బలహీన వర్గాల యువకుడు మంచి ఉద్యోగం పొందితే, ఒక సాఫ్ట్వేర్లో మంచి ఉద్యోగం పొందితే ఆ కుటుంబం ఆటోమేటిక్గా సామాజికంగా గ్రామంలో గౌరవం పొందిద్ది. ఆ గ్రామంలో ఆ దళిత కుటుంబం కానివ్వండి, లేదు ఆ బలహీన వర్గాల కుటుంబం కానివ్వండి, అగ్రవర్ణాలకి సమానంగా పెరుగుతాడు. అది నా ఆలోచన అని చెప్పేసి మనం చెప్పాడని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాను. అది వాస్తవం. కేవలం ఒక పెన్షన్తోనో ఒక బటన్ నొక్కడంతోనో మన జీవితాలు నిండిపోవని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాను. మన పిల్లల కోసం, మన కోసం ఒక భవిష్యత్తును తయారు చేయాల్సిన బాధ్యత పరిపాలన చేసే నాయకుడి మీద ఉంటుంది. అదే మన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని చెప్పేసి మనం చేస్తున్నాను. ప్రతిరోజు చెప్తా ఉన్నారు ఇంటికి ఒక పారిశ్రామికవేత్తని. మీ అందరికీ పరిశ్రమ అపోజిషన్ వాళ్ళు ఇక్కడే చెప్పొచ్చు, ఏమైనా పెద్ద జోకులు వేస్తారు, అయ్యా ప్రతి ఇంటికి అంటే ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తా అంట, ఎరా నీ దగ్గర పది లక్షలు ఉన్నాయా, తినటానికి లేదు, నువ్వేంటే పారిశ్రామికవేత్త, ఇట్లాంటి అబద్ధాలు చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్పొచ్చు. కానీ ఆయన ఆలోచన ఏమిటంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక నైపుణ్యం ఉంటది. నువ్వు గొర్రెని మేపితే బలంగా ఉంటది, నేను గొర్రెని మేపితే డొక్కలన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. సో ఆ నైపుణ్యం నీ దగ్గర ఉంది. గొర్రె పెంపకం ఏం తప్పు కాదు. ఈ రోజు మాంసం తిననోడు ఈ దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ లేడు. కాబట్టి నువ్వు పెంచే గొర్రె అవసరం ఈ ప్రపంచానికి చాలా అవసరం ఉంది. దాన్ని వ్యాపారాత్మకంగా మార్చి నిన్ను వ్యాపారవేత్తం చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నాడు. ఒక నాయి బ్రాహ్మణ సోదరుడు ఉంటాడు, హైదరాబాద్ వెళ్ళండి, నేనైనా క్షౌరం చేయించుకోవాల్సిందే, ఎరపతి కోటీశ్వరుడైనా క్షౌరం చేయించుకోవాల్సిందే. మేము వెళ్ళే క్షౌరశాలలు బ్రహ్మాండంగా ఎయిర్ కండిషన్ పెద్ద కుర్చీలో ఉంటాయి. ఆ క్షౌరశాల ఎవరిదంటే ఎవరో రెడ్డి గారిదో, ఎవరో చౌదరి గారిదో, లేదా ఎవరో మార్వాడిదో, లేదా ఎవరిదో కోట్లు కోట్లు లక్షలు పెట్టుబడి పెట్టగలిగిన వాళ్ళది ఉంటది. కానీ దాంట్లో పనిచేసే వాళ్ళు మాత్రం ఆ నాయి బ్రాహ్మణ సోదరులే. వారికి లోపించింది ఒక్కటే, నైపుణ్యం అంతా కూడా ఆ నాయ బ్రాహ్మణ సోదరుడిది, కానీ షాపు మాత్రం పెట్టుబడిదారుది. అందుకనే ఆ నాయి బ్రాహ్మణ్ణి ఒక వ్యాపారవేత్తగా చేయాలంటే ఆర్థిక సహాయం చేసి నువ్వే షాప్ పెట్టుకో, ఈ పల్నాడులో లేకపోతే మాచర్లో మంచి ఏసీ షాప్ పెట్టు, నీదే బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ విధంగా తయారు చేయాలని ఆలోచన చేస్తానని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తానని. చంద్రబాబు నాయుడు గారు ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి కంకణం కట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అని చెప్పేసి మీకు మనం చేస్తాను. ఆ ఇరవై లక్షల్లో మన యాదవులు ఎంతమంది ఉంటారు, మన నాయ బ్రాహ్మణులు ఎంతమంది ఉంటారు, మన దళితులు ఎంతమంది ఉంటారని పోటీ పడాలని చెప్పేసి మీకు మనం చేస్తాను. నేను మీ యరపతి శ్రీనివాసరావు గారిని అడుగు ముందుకు వేయనియద్దు, మన వాటా వచ్చేదాకా శ్రీనివాసరావు గారిని అడుగు ముందుకు వేయనియద్దు. అడుగు ముందుకు వేయనియద్దు అంటే ఆయన ఏదో వ్యతిరేకంగా మాట్లాడ చెప్పొద్దు, నీ హక్కు కోసం నువ్వు పోరాటం చేయి, ఆయనకు అవసరం వచ్చినప్పుడు ప్రాణాన్ని ఇవ్వని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తామని నేను. యాదవ సోదరులు అంటేనే నమ్మకానికి ఒక గుర్తు. ఏదైనా నమ్మాడంటే వాడు ప్రాణం ఇచ్చేదాకా కూడా ఉంటాడనే ఒక నానుడి ప్రపంచం అంతా దేశం అంతా కూడా ఉందని చెప్పేసి మీకు మనం చేస్తాను. కాబట్టి ఈ అభివృద్ధిలో వాటా కోసం మీరు పోరాటం చేయండి, మీరు బ్యాంకును ఉపయోగించుకుంటూ ఆలోచన చేయండి. మీరు ఈ రోజైతే ప్రభుత్వాలు ఇస్తున్నాయో పథకాలు కానీ వాటన్నింటినీ కూడా అందిపుచ్చుకోవడానికి మన శాసనసభ్యుడు యరపతినేని శ్రీనివాసరావు గారి ద్వారా కానివ్వండి, మన జెడ్పీటీసీ మన నాయకుల ద్వారా ప్రయత్నం చేయండి అని చెప్పేసి మనం చేస్తాను. బాగా చదివించండి. ఈరోజు ప్రభుత్వం ఒక్క పైసా లేకోకుండా మన ఆర్థిక పరిస్థితి ఆఖరి మనకు తినటానికి లేకపోయినా కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకోకుండా నీ పిల్లవాడిని చదివించే బాధ్యత ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారని చెప్పేసి మీ అందరికీ శవనీయంగా మనం చేస్తాను. చదివితే కాదు, చాలా గత ప్రభుత్వంలో కూడా ఇచ్చారు అమ్మఒడి అని చెప్పేసి, ఈ ప్రభుత్వంలో ఇస్తున్నారు తల్లి దీవెన అని చెప్పేసి. ఇద్దరు ఇచ్చారు కదా, దీంట్లో తేడా ఏంటని మీరు అనుకోవచ్చు. కానీ అప్పటికీ తేడా ఇప్పటికీ తేడా ఏంటంటే, అప్పుడు ఒక గమ్యం లేని పథకం చదివించాడు, చదివించిన తర్వాత చేతులు కడుక్కున్నాడు, నీకు డబ్బులు ఇచ్చాను కదా అని చెప్పేసి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నీకు తల్లి దీవెన ఇచ్చి లేదా ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చి చేతులు కడుక్కుంటానికి సిద్ధంగా లేడు. నీకు చదివించిన నీ పిల్ల నీ బిడ్డని నైపుణ్యాలు నేర్పించి నీ బిడ్డకి ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పేసి ఈ రోజు పరిపాలన చేస్తున్నాడు. అప్పటికి ఇప్పటికి తేడా అదని చెప్పేసి గమనించాల్సిందిగా మీ అందరికీ శ్రేణిగా మనం చేస్తూ మరి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన మరి గంగా కృష్ణమూర్తి యాదవ్ గారికి, అదేవిధంగా జనార్దన్ యాదవ్ గారికి, ఈ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరికీ, నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించిన మన సోదరుడు శాసనసభ్యుడు శ్రీనివాసరావు గారికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకొకటి కూడా చెప్పదలుచుకున్నా, ఈ కళ్ళద్దాలు ఏదో నేను స్టైల్కి పెట్టుకుని వస్తామా, కొద్దిగా కంటికి ఆపరేషన్ చేయించుకుని అంత పెట్టుకున్నా, మీరు ఏదో మళ్ళీ నేను పెద్ద స్టైల్ కొడుతున్నారు పాఠశాల అనుకుంటారు అని చెప్పాను అనమాట. Thank you.
శ్రీ అనుగురాజు యాదవ్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఈ సభకి అధ్యక్షత వహించినటువంటి గురజాల నియోజకవర్గానికి రెండుసార్లు శాసనసభ్యుడిగా వ్యవహరించి ఇది మూడోసారి తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్గా చాలా అరుదుగా అరుదైన సంఘటన. ఒకసారి ట్రస్ట్ బోర్డు చేస్తేనే చాలా అరుదైన సంఘటన, కానీ మూడోసారి ట్రస్ట్ బోర్డు మెంబర్గా చేయడం మన రాష్ట్ర చరిత్రలో ఎవరికి లేదు. అదొక జంగా కృష్ణమూర్తి గారికి ఆ ఖ్యాతి దక్కిందని చెప్పి కూడా మీరందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు పెద్దలు రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రులు శ్రీ కొలుసు పార్థసారథి గారు, అదేవిధంగా చీరాల శాసనసభ్యులు ఎంఎం కొండ యాదవ్ గారు, ఒంగోలు జిల్లా పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ నూకసాని బాలాజీ యాదవ్ గారు, యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో తెలుగుదేశం పార్టీకి ఒక క్రమశిక్షణ కలిగిన సైనికుడిగా పనిచేసి చంద్రబాబు నాయుడు గారికి అనుంగు శిష్యుడిగా ఉన్న సోదరులు జి నరసింహ యాదవ్ గారు, అదేవిధంగా డాక్టర్ ఆలా వెంకటేశ్వర యాదవ్ గారు, సోదరులు జడ్పీటీసీ సభ్యులు జంగా కోటయ్య గారు, మాగంటి సుధాకర్ యాదవ్ గారు, మీసాల మురళీకృష్ణ యాదవ్ గారు, Vinukonda market yard chairman Rajaboina Madhu Yadav గారు, గుండాల శ్రీనివాస్ యాదవ్ గారు, మద్దుల కోట యాదవ్ గారు, గోల సురేష్ యాదవ్ గారు, అదేవిధంగా డీసీ కమిటీ చైర్మన్ పిడుగురాళ్ల మండల కన్వీనర్ గండికోట వెంకటేశ్వర యాదవ్ గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ సుబ్బారావు గారు, పిడుగురాళ్ల వార్డు చైర్మన్ వీరస్వామి గారు, అదేవిధంగా ఈ విగ్రహ కమిటీ సభ్యులు పెద్దలు సోదరులు బొంబోలు శ్రీనివాస్ యాదవ్ గారు, కొక్కెర కొండల యాదవ్ గారు, మేకల సాంబశివరావు గారు, అదేవిధంగా రాంబాబు గారు, ఇక వేదిక మీద ఉన్న పెద్దలు.
ఇప్పుడే చెప్పారు పెద్దలు అనుగురాజు యాదవ్ గారి అఖండ పల్నాడు రాజ్య వ్యవస్థాపకులు. వీరి కుమారులు అటు మాచర్ల, గురజాల కేంద్రాలుగా చేసుకొని పల్నాడు రాజ్యాన్ని ఏ విధంగా పరిపాలించారు. మరి వీరి దగ్గర పనిచేసిన మంత్రులు మరి బ్రహ్మనాయుడు గారు ఏ విధంగా చాపకోటి సిద్ధాంతాన్ని పల్నాడు ప్రాంతంలో అమలు చేశారు. అన్ని కులాలను ఒకచోటే కూర్చోబెట్టి కులమత భేదాలు లేవని ఎప్పుడో ఎనిమిది వందల సంవత్సరాల క్రితం చాటి చెప్పింది పల్నాడు మరి అనుగురాజు యాదవ్ వాళ్ళ కుమారుల ద్వారా అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ఈ యాదవ కమ్యూనిటీ చూస్తే తిరుమల తిరుపతి దేవస్థానం ఈరోజు ఈ ప్రపంచంలోనే అత్యంత ప్రాచుర్యం పొందిన దేవస్థానం. దర్శనం ఒక అర సెకండ్ అర సెకండ్ దర్శనం కోసం కోట్లాది మంది పరిత పరితపించే దేవస్థానం తలుపులు ఉదయాన్నే తెలుసుకొని ఆ స్వామి దర్శనం చేసుకోవాలంటే దేవస్థానం తలుపులు తెరిచేది మన యాదవ సోదరులు అని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు రాజకీయాలనే కాదు, ఆర్థికంగా కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా భారతదేశ రాజకీయాల్లో ఒక ఇంపార్టెంట్ కమ్యూనిటీగా అటు చూస్తే మనం బీహార్ కానీ యూపీ కానీ అవన్నీ కూడా మనం చూస్తే ములాయం సింగ్ యాదవ్ గారు కానీ, అదేవిధంగా ఈరోజు అఖిలేష్ యాదవ్ కానీ, అదేవిధంగా బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ గారు కానీ చాలామంది నాయకులు భారతదేశ రాజకీయాల్లో ప్రముఖంగా ఉన్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా యనమల రామకృష్ణ లాంటి ఎంతోమంది మరి నాయకులు ఈ కమ్యూనిటీ ద్వారా శాసనసభ స్పీకర్గా కానీ మంత్రులుగా నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్నారు. అలాగనే మందగర పల్నాడు ప్రాంతంలో కృష్ణమూర్తి గారు కానీ, లేకపోతే ఈరోజు అన్నగారు మరి పార్థసారథి గారి నాన్నగారు తొంభై ఒకటిలో మరి ఎంపీగా పనిచేశారు. ఎన్టీ రామారావు గారికి చాలా దగ్గరగా ఉండేవాళ్ళు. అదేవిధంగా కొండయ్య గారు ఎంపీగా పోటీ చేసే రోజు చీరాల శాసనసభ్యులుగా ఉన్నారు. సో వీళ్ళందరూ మనం చూసుకుంటే ఒక చరిత్ర ఎప్పుడైనా చాలామందికి చరిత్ర గురించి తెలియదు. చరిత్ర గురించి ఎప్పుడప్పుడు మనం గుర్తు చేసుకుంటుంటేనే చరిత్రలో మనకి మహానుభావులు ఎలా పరిపాలించారు, ఎలా రాజ్యాల్ని స్థాపించారు, ఎలా రాజ్యాల్లో శాంతి స్థాపనకి నెలకొల్పారు అనేది కూడా మనకి ఎప్పటికప్పుడు చరిత్ర ద్వారానే మనం తెలుసుకుంటామన్న సంగతి కూడా మీ అందరూ కూడా నేను గుర్తు చేస్తున్నాను. ఈ విగ్రహ కమిటీ అప్పుడు నా దగ్గరికి వచ్చారు, నాకు చాలా సంతోషం అనిపించింది. ఇక్కడే మన పక్కనే గంగమ్మ తల్లి దేవస్థానం ముందరి ఇక్కడే మరి ఈ విగ్రహం నెలకొల్పడం కూడా చాలా సంతోషం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. కృష్ణమూర్తి గారు చెప్పారు, శ్రీనాథుడు చెప్పిన పల్నాడు అప్పుడెప్పుడో ఆ పల్నాడు ఈ పల్నాడు ఒకటి కాదు. ఇది ఇది రాక్షస రాజ్యం నుంచి బయటపడి ఈరోజు పల్నాడు ఈరోజు అభివృద్ధి చెందబోతున్న పల్నాడు అని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ కక్షల కార్పణ్యాలకు తావు లేదు. ఇప్పుడు మేము చూస్తే తొంభై నాలుగు నుంచి నేను నాలుగు సార్లు, కృష్ణమూర్తి గారు రెండు సార్లు, ఇద్దరం కలిసి ఆరు సార్లు ఎమ్మెల్యేలుగా పనిచేశాం. కానీ మేము ఎప్పుడు కూడా ఫ్యాక్షన్ రాజకీయాలు మేము ప్రోత్సహించలేదు, రెచ్చగొట్టలేదు. మేము అన్ని కులాలను కూడా సమతుల్యంగా చూశాం. కాబట్టి మనందరం కూడా ఈ పల్నాడు అభివృద్ధి ధ్యేయంగా కూడా పనిచేయాలి. అదేవిధంగా యాదవ్ కమ్యూనిటీ చూస్తే కష్టపడి పనిచేసే మనస్తత్వం, అటు వ్యవసాయ పరంగా కానీ వృత్తిపరంగా కానీ అన్ని విధాలుగా కష్టపడి ఆర్థికంగా బలపడిన కమ్యూనిటీ యాదవ్ కమ్యూనిటీ, ఒక చరిత్ర ఉన్న కమ్యూనిటీ. తప్పకుండా ఈ కమ్యూనిటీని గౌరవించుకుంటూ పల్నాడు రాజకీయాల్లో మేమందరూ కూడా ముందుకు వెళ్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ విగ్రహ మరి కమిటీలో మరి నన్ను కూడా సంప్రదించి నన్ను కూడా ఈరోజు స్థానిక శాసనసభ్యుడిగా ఆహ్వానించిన ఆహ్వాన కమిటీకి, కృష్ణమూర్తి గారికి, అదేవిధంగా విచ్చేసిన మరి మంత్రి గారికి, పార్థసారథి గారికి, కొండయ్య గారికి, ఎమ్మెల్యే గారికి, బాలాజీ గారికి, చైర్మన్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్.